నమస్తే అండి, ఎలా ఉన్నారు? లక్ష్మి కాంపిటిటివ్ హబ్కి స్వాగతం. ఇవాళ మన అంశం లూవా మ్యూజియం పారిస్ ఫ్రాన్స్లో జరిగిన దొంగతనం గురించి అన్నమాట. ఇవాళ పొద్దున సుమారు 9:30 గంటల ప్రాంతంలో ఈ దొంగతనం అనేది జరిగింది. ఇందులో మొత్తం నలుగురు దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు పాల్గొనడం జరిగిందనమాట. వీళ్ళు అతి చాకచక్యంగా ప్రజల దృష్టిని మరల్చి, అదేవిధంగా అక్కడ ఉన్న భద్రతా సిబ్బందిని బెదిరించి రెండవ అంతస్తులోకి వెళ్ళి అక్కడ ఉన్న అపోలో గ్యాలరీలోని అపారమైన సంపద అంటే ఇక్కడ వజ్రాలు, వైడూర్యాలు, నగలు వీటన్నిటినీ కూడా దోచుకెళ్ళడం జరిగిందనమాట. ఇది కనుక చూసినట్లయితే చాలా చాకచక్యంగా, చాలా ముందస్తుగా ఈ మొత్తాన్ని కూడా ప్లాన్ చేసుకొని దాన్ని చాలా పర్ఫెక్ట్గా దాన్ని అమలుపరచడం జరిగిందనమాట. సో ఇది ఎలా జరిగింది అనే విషయానికి వస్తే కనుక సుమారు 9:30 గంటలకు అప్పుడే మ్యూజియం ప్రజల కోసం తెరిచారు. ప్రజలు అప్పుడప్పుడే మ్యూజియంలోకి వస్తున్నారు. ఇలాంటి సమయంలో నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు మ్యూజియం యొక్క దక్షిణ భాగం, అంటే అక్కడ సియాన్ నది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఆ సియాన్ నది ఒడ్డు నుంచి ఆ బిల్డింగ్ యొక్క దక్షిణ భాగం దగ్గరికి చేరుకున్నారు. అక్కడ చేరుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు రెండు బృందాలుగా విడిపోయినారు. ఇద్దరు ఏమో స్కూటర్ మీద, యమహా 10X scooter మీద బయట వేచి చూస్తున్నారు. ఇద్దరు మాన్ మ్యూబుల్ అనే ఒక విధమైన యంత్ర పరికరం, దానికి ఒక పోర్టబుల్ లిఫ్ట్ ఉంటుందండి. ఆ లిఫ్ట్ ద్వారా వీళ్ళు ఏం చేశారంటే ఆ భవనం యొక్క రెండవ అంతస్తులోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు అపోలో గ్యాలరీ అనే ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న కిటికీ అద్దాలు బద్దలు కొట్టారు. అదేవిధంగా వీళ్ళు ఒక యాంగిల్ గ్రైండర్ అనే ఒక పరికరాన్ని తీసుకెళ్లారు. ఈ పరికరం గ్లాస్ని విరక్కొట్టడంలోనూ మరియు అంచుల్ని రఫ్గా లేకుండా చేయడంలోనూ ఉపయోగపడుతుంది అనమాట. దీని ద్వారా కిటికీలు బద్దలు కొట్టి అందులోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏవైతే గాజు పెట్టెల్లో ఈ ఆభరణాలన్నీ కూడా భద్రపరిచి ఉన్నబడినాయో వాటి దగ్గరికి వెళ్ళి ఆ గ్లాస్ని పగలగొట్టి ఆ ఆభరణాలని తస్కరించడం జరిగిందనమాట. ఇది మొత్తం కూడా మీరు గమనిస్తే కనుక కేవలం ఒక 8 నిమిషాల వ్యవధిలో జరిగింది. అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది కొంతమంది వీళ్ళని పట్టుకునే ప్రయత్నం చేశారు, మన అగ్నిమాపక సిబ్బంది లాంటి వాళ్ళు. దాంతో వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ అగ్నిమాపక ట్రక్కి నిప్పు పెట్టే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు సమయానికి దాన్ని ఆపగలిగారు. ఈలోపు వీళ్ళు జారుకున్నారు. వీళ్ళు ఎవరైతే బయట వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళతో కలిసి స్కూటర్ మీద ఎక్కి సియాన్ నది ఒడ్డు వైపు వెళ్ళిపోయారనమాట. సో ఈ క్రమంలో వాళ్ళు కొన్ని తీసుకున్న వస్తువుల్ని కూడా, ఒక వస్తువుని కూడా వదిలేయడం జరిగింది. అది ఆ వదిలేసినప్పుడు దానికి దెబ్బలు తాకి అది కొంచెం చెదరడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముఖ్యంగా వాళ్ళు ఏమేమి తీసుకెళ్లారు అనే దాని మీద చూద్దామన్నమాట. మొట్టమొదటిది ఈ నెపోలియన్ యొక్క రెండో భార్య, ఆమె పేరు మేరీ లూయిస్. ఆమె యొక్క నెక్లెస్ మరియు చెవిపోగులు ఇవి తీసుకున్నారు. అదేవిధంగా డయాడమ్ అనే ఒక ఆభరణాన్ని తీసుకున్నారు. ఈ డయాడమ్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే కనుక దీనిలో 2000 వజ్రాలు పొదగబడి ఉన్నాయి. అదేవిధంగా ఇంకొకటి ఒక చిన్న కిరీటం, టియారా అంటాం మన యువరాణులు వాళ్ళు పెట్టుకున్న చిన్న కిరీటం అన్నమాట. దాన్ని ఒకటి తీసుకున్నారు. అదేవిధంగా ఒక నెక్లెస్ మరియు ఒక చెవి పోగు, ఇది సామ్రాజ్ఞి యూజిన్కి చెందినవన్నమాట. వీటిని కూడా తీసుకెళ్లారు. అదేవిధంగా కిరీటాన్ని మాత్రం వాళ్ళు పారిపోయే క్రమంలో కిరీటం పడిపోయింది, దాన్ని అలాగే వదిలేసి వెళ్ళిపోయినారు. సో ఇది లూవా మ్యూజియంలో జరిగిన ఒక దొంగతనం యొక్క వివరణ. మీరు కనుక గమనించినట్లయితే దీని గురించి మనకి హిందీలో ఒక సినిమా కూడా వచ్చిందనమాట, ధూమ్ 2 అని చెప్పి, మీకు గుర్తుందో లేదో. అందులో హృతిక్ రోషన్ దొంగ. సో ఇదే విధంగా అతను కూడా ఒక మ్యూజియంలో దొంగతనానికి ప్రయత్నించి దాన్ని సక్సెస్ఫుల్గా కానిస్తాడు. సో ఇక్కడ అంటే మనకి కళ నిజ రూపంలో వచ్చింది, ఆర్ట్ మీట్స్ లైఫ్ అంటాం అన్నమాట. అలాంటి సంఘటనగా దీన్ని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా చూసినట్లయితే కనుక ఇదేంటి మొట్టమొదటి సారి జరిగిన ఒక దొంగతనం కాదండి. ఇంతకు ముందు కూడా లూవా మ్యూజియంలో దొంగతనం జరిగింది. అది 1911లో మోనాలిసా చిత్రపటాన్ని విన్సెంజో పెరోగియో అనే అతను దొంగతనం చేశాడనమాట. కానీ 3 నెలల తర్వాత అతన్ని పట్టుకోగలిగారు. ఇతను ఆ మ్యూజియంలోనే పనిచేసే వ్యక్తి, మ్యూజియం డెకరేటర్ అనమాట. సో అతన్ని పట్టుకోగలిగారు, ప్రదర్శనశాల, వస్తు ప్రదర్శనశాల పట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే అప్పటికి మోనాలిసాకి అంత పేరు రాలేదు. ఎప్పుడైతే ఆ చిత్రపటం ఉండాల్సిన చోట ఖాళీ కనిపించిందో అప్పటి నుంచి ప్రజలు కూడా దాని గురించి ఎక్కువగా చర్చించుకోవడం మొదలుపెట్టారు. చాలామంది ఆ ప్రదేశాన్ని చూడడానికి వచ్చేవాళ్ళు అనమాట. ఆ తర్వాత మెల్లమెల్లగా మోనాలిసా ఆ విధంగా ప్రసిద్ధిగాంచింది. ఇకపోతే ఇలాంటి ఇంకొకటి సహజ చరిత్ర వస్తు ప్రదర్శనశాల లేదా natural history museum of New York అంటాం. ఇది న్యూయార్క్లో ఉందన్నమాట. ఇక్కడ కూడా దొంగలు చాలా దొంగతనంకి వచ్చి చాలా మటుకు వజ్ర వైడూర్యాలు, ఇతర లోహాలు, ఇతరత్ర వాటిని అన్నింటినీ కూడా దొంగతనం చేసి వెళ్ళారు. అదేవిధంగా మనకి జాతీయ వస్తు ప్రదర్శనశాల ఓస్లో, నార్వేలో ఉందండి ఇది. ఇక్కడ కూడా చాలా ప్రసిద్ధిగాంచిన the scream అనే ఒక చిత్రపటాన్ని దొంగిలించారనమాట. దీన్ని గీసిన తన పేరు ఎడ్వర్డ్ మంచ్. ఈ స్క్రీమ్ అనే చిత్రపటాన్ని దొంగిలించారు. దీన్ని కూడా వాళ్ళు మళ్ళీ పట్టుకోవడానికి కొంచెం టైం పట్టింది, సమయం పట్టింది అనమాట. అది కాక గ్రీన్ వాల్ట్ డ్రెస్డెన్ అనే ప్రదేశంలో కూడా ఒక $1 బిలియన్ విలువ కల సంపదని దొంగలు దోచుకున్నారు. అది ప్రత్యేకంగా 18వ శతాబ్దం మరియు 19వ శతాబ్దం తొలినాళ్లలోని ఆభరణాలు, వజ్రవైడూర్యాలు ఇవన్నీ మాయమైనాయి ఇక్కడి నుంచి. ఇది కాకుండా యాష్మోలియన్ వస్తు ప్రదర్శనశాల ఆక్స్ఫర్డ్, ఇది ఇంగ్లాండ్లో ఉందండి. ఇక్కడి నుంచి కూడా ఒక ప్రసిద్ధమైన పెయింటింగ్ని దొంగిలించడం జరిగిందనమాట. దాని పేరు ఏంటంటే వ్యూ ఆఫ్ ఆరల్ సర్ ఆయిస్. దీన్ని గీసిన అతని పేరు సెజెన్. ఈ చిత్రపటం ఇంత మటుకు మళ్ళీ కూడా మనకి దొరకలేదు. ఈ కళాఖండాల దొంగతనానికి సంబంధించిన విషయం ఏంటంటే, కళాఖండాలు కానీ ఆభరణాలు, ఎస్పెషల్లీ ఆభరణాలని ఎవరు దొంగిలించిన వాళ్ళు దాన్ని అదే రూపంలో ఉంచితే పర్వాలేదు, రూపం మార్చితే వాటిని కనుగొనడం కూడా కష్టం. ఆ వజ్రాన్ని బంగారాన్ని వేరు చేసి ఆ విధంగా కనుక వాళ్ళు అమ్మేస్తే ఒక గొప్ప కళాఖండాన్ని కోల్పోయిన వాళ్ళం అవుతాం. ఆ కళాఖండానికి సంబంధించిన చరిత్రని మనం కోల్పోతామన్నమాట. సో ఇవన్నీ జరగకముందే వీళ్ళని పట్టుకోగలిగితే చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెంచ్ ప్రెసిడెంట్, ఫ్రెంచ్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మార్కోస్ మాన్యుయల్, అతను చెప్పాడనమాట, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత ఎఫర్ట్, ఎంత ప్రయత్నం పెట్టైనా సరే వాటన్నిటిని తిరిగి వాటి మూలస్థానానికి చేర్చే బాధ్యత మేము తీసుకుంటాము. అండ్ ఇంకొకటి France ఏంటంటే వాటి చారిత్రక మూలాల గురించి చాలా ఎక్కువగా శ్రద్ధ వహిస్తుంది. కానీ అటువంటి దేశంలో కూడా ఇలాంటివి జరగడం అనేది కొంచెం శోచనీయం. కానీ చూడాలి వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకొని వాటిని మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నిస్తారు అనేది. సో ఇదంటే ఇవాల్టి అంశం. ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాం.